బాగి వాళ్ళు గుడి నుండి తిరిగి వచ్చేటప్పుడు కారులో తమతో పాటు అనామికని ఇంటికి తీసుకుని వస్తారు. మనోహరి గుమ్మం దగ్గర నిలబడి అలా లాన్లోకి చూస్తూ ఉంటుంది. బాగి వాళ్ళు కార్ దిగి అలా నడుచుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటే వాళ్ళతో పాటు అనామిక కూడా రావడం చూసిన మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అనామిక అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆరుని నడుచుకుంటూ వస్తున్నట్టుగా మనోహరికి అనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అనామికను అంజు మనోహరికి ఇంట్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. అనామిక గారు మా మనోహరి ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు హాయ్ అంటూ అనామిక మనోహరికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. ఇక మనోహరి భయపడుతూనే అనామికకి షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఆ తర్వాత నేను లోపలికి వెళ్తాను అని చెప్పి నవ్వుతూ అనామిక మనోహరికి సైగ చేస్తూ గుమ్మం దగ్గరికి వచ్చి అలా గుమ్మం దాటి అడుగు లోపలికి పెడుతూ ఉంటే అప్పుడు ఆరుకి తన జ్ఞాపకాలన్నీ కూడా గుర్తుకు వస్తూ ఉంటాయి. అమర్తో పెళ్లి జరగడం, అమర్ని పెళ్లి చేసుకొని తను ఆ ఇంటి కోడలుగా అడుగు పెట్టడం, ఇవన్నీ కూడా అనామికలో ఉన్న ఆరుకి గుర్తుకు వస్తూ ఉంటాయి. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.